అధ్యాయము పన్నెండవ వచనము నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. జీవం అవసరం. ఎందుకు మన జీవితములలో జీవము అవసరం? మాని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి తెలియజేస్తున్నాడు. ఇక్కడ మనం గమనించాలి. మత్తయి సువార్త తర్వాత జరుగుతున్నటువంటి క్యాండిల్ లైట్ సర్వీస్లో ప్రతి ఒక్కరూ పాల్గొని దేవుని మహిమపరిచి ఆరాధించి దేవుని యొక్క ఆశీర్వచనం ప్రతి ఒక్కరూ పొందుకోవాలని సంఘ కాపరిగా కాపరుల పక్షమున మరియు సంఘ స్టాండింగ్ కమిటీ వారి పక్షమున ప్రతి ఒక్కరికి స్వాగతాన్ని తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆరాధనలో పాల్గొని దేవుని సంతోషముగా హృదయపూర్వకంగా ఆరాధించే గొప్ప భాగ్యం దేవుడు మనకు అనుగ్రహించాడు. చాలా కాలం తర్వాత మనం ఆలయంలో ఈ పరిశుద్ధమైన మందిరంలో కూర్చొని ఈ క్యాండిల్ లైట్ సర్వీస్లో పాల్గొనడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుతున్నాను. కాబట్టి అందరూ శాంతి, సమాధానము, ఐక్యత, సంతోషము వీటితో ప్రతి ఒక్కరు యొక్క క్యాండిల్ లైట్ సర్వీస్లో పాల్గొనాలని దైవజనునిగా మీకు ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ సమయంలో బిడ్డలు ఒక ప్రత్యేకమైనటువంటి పాటలో నడిపిస్తారు.
చేయుటయే మంచిది వాక్యమును యాకోబు చేయుటయే మంచి
జూనియర్ చర్చి బిడ్డలు, దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి. వాక్య భాగము చదవక మునుపు మనందరం బైబిళ్ళు పైకెత్తి వారి వారితో కలిసి వాక్యమును యా
ఆడని ఏ జనముకి
యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము.
రక్షకుండుగా ఇచ్చినాడు వర్తమానము చెప్పి దూత అనుమతించి కడకు క్రీస్తు అందరికీ మన కొరకు పరమ రక్షకుండు ఈనాడు రారెగొల్ల పోయలారా.
దేవుని ప్రేమ. మనం ఇంకను ఇంకను భక్తిహీనమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయాడు. మొట్టమొదటిగా దేవుడే మనల్ని ప్రేమించిన ఆయన, మనం ఆయన ప్రేమించలేదు. యేసు ప్రభు ఆయన మనలను మరణములో నుండి. ఎందుకు ఈ యోహాను యేసు రొమ్మును ఆనుకుని అనుభవపూర్వకముగా ఎందుకు తెలియపరుస్తున్నాడు? శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది. ఆ జీవము మేము.
తొట్టిలో పరుండబెట్టెను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. అందరూ చెప్పండి నాతో, అందరూ నాతో చెప్పండి, దావీదు పట్టణమందు. చెప్తున్నారా? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు. Simplicity, the miracle of Christmas. యేసు ప్రభు ఆయన మహాదేవుడు, బైబిల్లో ఉంది.
మహా బైబిల్ చూస్తే నాకు బాగుంటుంది. యెషయా గ్రంథము ఆరో ఉజ్జియా మృతి పశువుల పాకలో పుట్టాడు, తగ్గించుకున్నాడు. గొర్రెల కాపరులు వారిని మందిరములోనికి రానియరు, అపవిత్రులు. రెండు వేల నాలుగో బర్త్డే యేసు ప్రభు వచ్చాడు. ముప్పై మూడు సంవత్సరాలు ఉన్నాడు, సిలువలో చనిపోయినాడు, సమాధిలో ఉన్నాడు, తిరిగి లేచాడు, పరలోకాన్ని మళ్ళీ వస్తున్నాడు ఆయన. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను మూడు సార్లు అన్నాడు. ఇదిగో త్వరగా వస్తున్నాను, త్వరగా వస్తాను, త్వరగా వస్తాను. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన బిడ్డలన్నీ కూడా పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తాడు. అందుకే క్రైస్తవులు ప్రార్థన చే పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేస్తారు. కాబట్టి మీరు కూడా ప్రభువుని అంగీకరించినట్టు మీరు కూడా పరలోక రాజ్యంలో శాశ్వతంగా దేవునితో ఉండొచ్చు. కాబట్టి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. Wish you all a joyous Christmas. God bless you.
పండుగ సందర్భంగా క్రైస్తవ సోదర సోదరీమణులందరికీ మాగుంట కుటుంబం తరఫున ప్రత్యేకంగా అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ, ఈరోజు జూవెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో ఆనవాయితీగా మాగుంట కుటుంబం తరఫున నేను ఎప్పుడు కూడా దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడికి రావటం, ఆశీస్సులు తీసుకోవటం, ఆ యేసు భగవాను ఆశీస్సులు అనేది ఎంతో సంతోషంగా ఉంటుంది. నా వరకు నేను ప్రపంచంలో ఏ నలుమూలలో ఎక్కడ ఉండినా కూడా డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు క్యాండిల్ లైట్ సర్వీస్కి ఓ జూవెట్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చిలో వచ్చి ఆ క్యాండిల్ లైట్ సర్వీస్లో పార్టిసిపేట్ చేస్తున్నందుకు ఆనందంగా ఉంటుంది. ఆ యేసు భగవానుడు మాగుంట కుటుంబాన్ని ఎప్పుడు కూడా చల్లగా చూడటమే కాకుండా ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరినీ కూడా సుఖ శాంతులతో కూడా చూడాలని, అష్ట ఐశ్వర్యాలు కూడా ఇవ్వాలని. క్రిస్మస్ పండుగ అంటే సంవత్సరానికి ఒక పర్యాయం వస్తుంది. ఆ రోజు అందరూ కూడా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నా. Thank you, thank you మా.